ఎన్నికలు దగ్గర పడుతుండటంతో వివిధ రాజకీయ పార్టీలు తమదైన శైలిలో ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. ఏపీలో మే 13న జరిగే ఎన్నికలపైనే అందరి దృష్టి ఉంది. ముఖ్యంగా Pawan Kalyan పోటీ చేస్తున్న పిఠాపురం నియోజకవర్గం ప్రత్యేకతను సంతరించుకుంది. దీంతో అతనికి మద్దతుగా స్వయంగా మెగాస్టార్ ఫ్యామిలీ ప్రచారంలోకి దిగుతోంది. ముందుగా చిరంజీవి స్వయంగా ఓ వీడియోను రిలీజ్ చేశారు. తమ్ముడికి ఓటు వేయమని మెగాస్టార్ రిక్వెస్ట్ చేశారు. ప్రస్తుతం రామ్ చరణ్, నాని వంటి హీరోలు కూడా సోషల్ మీడియా వేదికగా Pawan Kalyan కు మద్దతు ప్రకటించారు. ఆల్రెడీ సాయి ధరమ్ తేజ్, వరుణ్ తేజ్, వైష్ణవ్ తేజ్ వంటి హీరోలు ప్రచారం జోరుగా చేసిన విషయం తెలిసిందే. ఇప్పుడు తాజాగా Allu Arjun కూడా ఓ ట్వీట్ ద్వారా Pawan Kalyan ను సపోర్ట్ చేస్తున్నట్లు ప్రకటించారు. ఇప్పుడు ట్వీట్ సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. మీ ఎన్నికల ప్రయాణం సజావుగా సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సేవకి అంకితమై మీరు ఎంచుకున్న మార్గం పట్ల నాకెప్పుడు గర్వంగానే ఉంటుంది. ఓ కుటుంబ సభ్యుడిగా నేను ఎప్పుడు మీతోనే ఉంటాను. మీరు అనుకున్నది సాధించాలని కోరుకుంటున్నానని బన్నీ తన ట్వీట్లో ఆకాంక్షించారు.